నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల పోలీస్ స్టేషన్ నుంచి జడ్చర్ల పోలీసులము ఈరోజు మనం నేతాజీ చౌక్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు 2K run program conduct చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ముందుగా అందరికీ కూడా నా పోలీస్ తరఫున ప్రత్యేకంగా చిన్న విన్నపము, రన్నింగ్ చేసే టైంలో ఎవరు కూడా ఏదైతే మనం వన్ సైడ్ ఉందో వన్ సైడ్ మొత్తం రోడ్ బ్లాక్ చేస్తాము. వన్ సైడ్ బ్లాక్ చేసిన ప్లేస్లోనే రన్ చేయాలని కోరుకుంటున్నాను. ఎవరు కూడా అవతల సైడ్ వెళ్ళకండి, ఎందుకంటే మనం టూ సైడ్ అటు సైడ్ ఏమో టూ సైడ్ వెహికల్స్ అలో చేస్తాం కాబట్టి ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది అయినా కానీ ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఎవరైతే రన్నింగ్కి వచ్చిండ్రో అందరికీ కూడా ప్రత్యేక విన్నపం ఏమంటే, ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ఏమన్నా కానీ ఆగిపోండి, కానీ కంపల్సరీ రన్ చేయాలి అనే అటువంటి ఏం పెట్టుకోకండి. ఎందుకంటే అందరం హెల్తీగా సంతోషంగా రన్ కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అట్ the same time మన డెస్టినేషన్ వచ్చేసి పోలీస్ స్టేషన్ దగ్గర మనం లోపల కాంపౌండ్ లోపల క్లోజ్ చేసుకుంటాము. అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడనే అందరికి కూడా డిపార్ట్మెంట్ తరఫున టీ అండ్ స్నాక్స్ అరేంజ్ చేయడం జరిగింది. అందరూ కూడా టీ అండ్ స్నాక్స్ కూడా తీసుకొని ఈ ప్రోగ్రామ్ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
రన్నింగ్ చేసే వాళ్ళు సార్ చెప్పినట్టు వన్ సైడే రన్ చేయండి. ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆగిపోండి. తర్వాత ఇది ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు పోలీస్ స్టేషన్ వరకు కొనసాగుతుంది. అందరూ జాగ్రత్తగా రన్ చేయండి. Okay, all the best, thank you.
భారత ఉప ప్రధాని స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా వారి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమం పోలీస్ శాఖ ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు. ఏదంటే సమాజంలో ఉన్న యువతనే కానీ అందరిని మేల్కోసానికి, తర్వాత చైతన్యపరచడానికి కోసానికి ఈ యొక్క కార్యక్రమం మంచిగా పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పోలీస్ శాఖ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న యువకులకందరికీ, రాజకీయ నాయకులందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మనుషులందరికీ టౌన్ ప్రెసిడెంట్ గారు కానీ, జెడ్పీ వైస్ చైర్మన్ గారు కానీ, వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కానీ, ఇతర పెద్ద మనుషులకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రన్నింగ్ అసోసియేషన్ నుంచి వచ్చిన విద్యార్థులు, స్టూడెంట్స్ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. యాక్చువల్గా నాకు చిన్న డౌట్ ఉండే, అందరూ వస్తారో రారో అని చిన్న డౌట్ ఉండే. వాస్తవానికి ఈరోజు చూసిన దాన్ని బట్టి చూస్తే జస్ట్ ఇన్ఫార్మ్ చేస్తేనే ఈ విధంగా వచ్చారు. నెక్స్ట్ టైం మాత్రం 100% సక్సెస్ఫుల్గా పెద్దగా గ్రాండ్గా ప్లాన్ చేయాలని చేస్తాను 100%. అందరూ కూడా నెక్స్ట్ టైం ఏదైతే ప్లాన్ చేస్తామో దానికి అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రన్కి సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా జడ్చర్ల పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పీటీ గారికి కానీ, వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, ఎవరైతే కోచ్ చేస్తున్నారో, కోచ్ కూడా ఉన్నారు మనల్ని, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రెస్ వాళ్ళకు కూడా అందరికీ కూడా వచ్చి కవర్ చేసిన అందరికీ కూడా పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా టీ స్నాక్స్ అందరూ కూడా తీసుకొని వెళ్ళేటప్పుడు కంపల్సరీ టీ స్నాక్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.